జయ ఏకాదశి నాడు విష్ణువు అనుగ్రహం కలగాలంటే ఈ 6 పరిహారాలను పాటించండి. హిందూమతంలో ఏకాదశి ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు శ్రీ హరి విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున జయ ఏకాదశి జరుపుకుంటారు. దృక్ పంచాంగం ప్రకారం జయ ఏకాదశి ఫిబ్రవరి 8న వచ్చింది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. మోక్షం లభిస్తుంది మరియు జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు వస్తుంది. జయ ఏకాదశి రోజున విష్ణువును, లక్ష్మీదేవిని పూజించడంతో పాటు సుఖసంతోషాలు పొందడానికి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంటారు. జయ ఏకాదశి నాడు పాటించాల్సిన పరిహారాలు గురించి తెలుసుకుందాం. జయ ఏకాదశి నాడు పాటించాల్సిన పరిహారాలు. జయ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని సరైన ఆచారాలతో పూజించండి. లక్ష్మీనారాయణుల ముందు నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీజీని, విష్ణువును కలిపి పూజిస్తే జీవితంలో పురోభివృద్ధికి ఆటంకాలు తొలగిపోతాయని నమ్ముతారు. లోకాధిపతి అయిన శ్రీ హరి విష్ణువుకు తులసి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఏకాదశి రోజున విష్ణువుకు తులసి ఆకులను సమర్పించడంతో పాటు తులసి మొక్కను పూజించడం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించండి. ఓం విష్ణువే నమః అనే విష్ణు మంత్రాన్ని పఠించండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి ఇంట్లో సుఖసంతోషాలు నెలకొంటాయి. జయ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం లేదా నారాయణ కవచాన్ని పఠించి విష్ణువును ప్రసన్నం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల సకల దుఃఖాలు, కష్టాలు తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. జయ ఏకాదశి రోజున ధాన్యాలు, బట్టలు, పండ్లు, బెల్లం, నువ్వులు దానం చేయవచ్చు. ఈ రోజున మీరు శనగపిండి లడ్డు, ఖీర్ లేదా పండ్లు, స్వీట్లను విష్ణువుకు సమర్పించవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంతోషం, శాంతి నెలకొంటాయని నమ్ముతారు. ఈ రోజున ఆవులకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం.